హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ ఏమిటి అనుకుంటున్నారా? మష్రూమ్ మసాలా గ్రేవీ కర్రీ అండి. ఇది చాలా గ్రేవీతో మంచిగా రెసిపీ అయితే చాలా చాలా బాగుంటుందండి. దీనిని మనం రోటీ, చపాతీ, పుల్కా అలాగే రైస్లోకి దేంట్లోకైనా తినొచ్చండి. అంత కమ్మగా ఉందన్నమాట. దీని ముందు మనకి నాన్ వెజ్ కూడా పనికిరాదండి, అంత టేస్టీగా ఉంది మరి కర్రీ అయితే. ఈ కర్రీని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియో మట్టికి మీరు పూర్తిగా చూడండి. పూర్తిగా చూడడం వల్ల మీకు పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామా? ముందుగా మష్రూమ్స్ అయితే తీసుకోవాలండి. ఇలా మీకు బయట మార్కెట్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. వీటిని పైన పీల్ ఆఫ్ చేసేయండి. చేతితో తీస్తే వచ్చేస్తాయండి. స్టార్టింగ్లో పట్టుకుని ఇట్లా చేతితో లాగితే వచ్చేస్తాయండి. రాని వాళ్ళు చాక్తో అయినా తీసుకోండి. ఇలాగా మష్రూమ్స్ అన్నింటినీ కూడా శుభ్రం చేసుకున్నాక ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న వాటిని శుభ్రంగా మట్టి లేకుండా కడుక్కోండి. పైన కొంచెం మట్టిలా ఉంటుంది కదండి మష్రూమ్స్ అంటే, అవి లేకుండా కడిగేసుకోండి. కడిగి పెట్టుకున్న తర్వాత ఇందులోకి కొంచెం సాల్టు, అలాగే కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం వేసుకుని కలుపుకోండి. ఇట్లా చేతితో కలపక్కర్లేదండి, ఇట్లా గిన్నెని పైకి కిందకంటే కలిసిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ మష్రూమ్స్ అయితే ఉన్నాయి కదండి, ఉప్పు కారం పసుపు కలిపాము, ఆ మష్రూమ్స్ని అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇందులోంచి వాటర్ అనేవి బయటికి ఇంకుతాయండి. అట్లా బయటికి వచ్చేసే వరకు కూడా వీటిని ఫ్రై చేసేసుకోండి. ఇవైతే ఫ్రై అవుతూ ఉంటాయండి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక 8 జీడిపప్పు పలుకులు, అలాగే ఒక 3 చిన్న సైజు టమాటాలండి. నేను చిన్న సైజువి 3 వేసాను. మీరు పెద్ద సైజు అయితే ఒకటి వేసుకున్న చాలండి, లేకపోతే రెండైనా వేసుకోండి గ్రేవీకి తగ్గట్టు. ఓకేనా? నెక్స్ట్ ఒక 3 స్పూన్స్ అయితే పెరుగండి. ఇది ఇంట్లో పెరుగండి, మీరు ఏ పెరుగైనా వేసుకోవచ్చు. వేసుకుని మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి, పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మష్రూమ్స్లోంచి వాటర్ అయితే చూసారండి ఎలా వచ్చినాయో. ఇలాగా ఈ వాటర్ అన్నీ కూడా డ్రై అయిపోయే వరకు మష్రూమ్స్ని మగ్గించుకోండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మళ్ళీ అదే బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చెక్క అలాగే 2 లవంగాలు వేసుకోండి. ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై అవనివ్వండి. అవి ఫ్రై అయిన తర్వాత చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోండి. ఇవి వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోండి. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా అయితే ఉన్నాయండి.
ఇప్పుడు చూసారా, మనకి మొత్తం ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక 2 పచ్చిమిర్చి అండి. నాది కారం ఎక్కువ ఉంటుంది, అందుకే పచ్చిమిర్చి రెండే వేసాను. నెక్స్ట్ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా ముద్దండి, ఇదే టమాటో పేస్ట్ అనమాట. వేసేసి బాగా కలుపుకొని దగ్గరే ఉండి అడుగంటకుండా మూత పెట్టి ఒక 2 మినిట్స్ అయితే నూనె పైకి తేలే వరకు కూడా ఫ్రై చేసుకోండి. చూసారండి, నూనె అయితే పైకి తేలింది. ఇలాగా ఫ్రై అయిపోయిందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత బాగా కలుపుకుని ఇప్పుడు ఇందులో మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి. ముందుగా మష్రూమ్స్లో వేసాం కదా, చూసుకుని వేసుకోండి సాల్టు కారం కూడా. ఒక స్పూన్ కారం, అలాగే జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్ కూడా వేసుకోండి. వేసుకుని ఈ మసాలాస్ అన్నింటినీ కూడా ఆ పేస్ట్లో బాగా కలిపేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటున్నాం కదండి, మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న మష్రూమ్స్ని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకుని ఈ మసాలా అంతా కూడా మష్రూమ్స్కి పట్టే విధంగా కలుపుకొని, ఇవి మష్రూమ్స్ మనకు ముందుగానే కుక్ అయిపోయినాయి కదండి, ఎక్కువ టైం అయితే పట్టదు. జస్ట్ ఈ మసాలా ఫ్లేవర్ దానికి పట్టాలని చెప్పి కొంచెం సేపు ఒక్క 2 మినిట్స్ అయితే మగ్గించుకోండి. మూత పెట్టి సిమ్లోనే పెట్టుకోండి గ్యాస్ కూడా, ఓకేనా. మూత పెట్టి 2 మినిట్స్ తర్వాత మగ్గిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో కరివేపాకు అయితే వేసుకోండి. ఈ కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చూసారండి, దీన్ని చూస్తుంటేనే నోరూరుతుంది కదా, తింటే ఇంకా బాగుందండి, చాలా చాలా బాగుంది. నేను చెప్పినట్టు ఫాలో అయిపోండి, ఓకేనా. ఇప్పుడు ఇందులో వాటర్ అయితే వేసుకోండి. ముందుగా మష్రూమ్స్ వేసిన గిన్నెతో వాటర్ వేసానండి నేను, ఉప్పు కారం ఉన్నాయి కాబట్టి. ఆ వాటర్ వేసి మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ సరిపడగా వాటర్ వేసుకుని కలుపుకోండి. కలుపుకుని ఒక్క 5 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోండి. అంతే, మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా దీంట్లోకి ఏ మసాలా అనేది వేయొద్దు, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా ఒక్కసారి వండుకొని తినండి. సండే రోజు చికెనే కాదండి, ఇటువంటివి కూడా తెచ్చుకుని ఇలా మష్రూమ్స్ వండుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉందండి. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే ఇంకా బెస్ట్ ఆప్షన్ అనమాట ఇది. లాస్ట్గా కొత్తిమీర అయితే వేసుకుని ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుందండి. కొత్తిమీర ఫ్లేవర్ యాడ్ అయ్యేసరికి ఏ కర్రీకైనా ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. అందుకనేసి నేను కొత్తిమీర అయితే వేసాను. చూసారా, చాలా యమ్మీగా ఉంది కదా కర్రీ అయితే. మీకు వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.